హైదరాబాద్ జీడిమెట్ల పరిధిలోని ఎల్ఎన్బి నగర్లో ఒక దారుణం చోటు చేసుకుంది. 10th చదువుతున్న ఒక విద్యార్థిని అయితే తన తల్లిని ప్రేమించిన వ్యక్తి సహాయంతో అయితే చంపడం జరిగింది. అయితే ప్రస్తుతం మనం ఆ ఇంటి వద్ద అయితే ఉన్నాం. అయితే వాళ్ళు ప్రస్తుతం అయితే ఇక్కడ లేరు. అయితే చుట్టుపక్కల వారు వారి గురించి ఏమనుకుంటున్నారు, అసలు వారి ఫ్యామిలీ వారి గురించి తెలుసా లేదా చుట్టుపక్కల వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం. మేడం తెలుసా మేడం మీకు వారు ఆ కుటుంబం?
వాళ్ళైతే తెలీదండి. కాకపోతే అక్కడ ఉంటారనేది తెలుసు కానీ ఎవరుంటారు ఏంటి అని తెలీదు. వాళ్ళ ఫాదర్ లేడంట. 1 ఇయర్ కింద చనిపోయారంట. నిన్న వాళ్ళ పెద్దమ్మ ఏదో ఇన్సిడెంట్‌లో వాళ్ళ పెద్దమ్మ అంటున్నారు. మేము వీళ్ళతోని కూడా కాంటాక్ట్‌లో ఉండం కానీ ఇట్లా అయిందని చెప్తే వచ్చామని చెప్పేసి అన్నారు. ఏమైందో తెలీదు. మేము నిన్న మా హస్బెండ్ 11:00 వచ్చిండు. చూస్తే అన్ని పోలీస్ వెహికల్‌ను, అంబులెన్స్ ఉన్నాయి. ఏంటా అని చూస్తే మేమేమనుకున్నాం ఏమైనా ప్రాబ్లమ్‌తోని హ్యాంగ్ చేసుకుందేమో అని అనుకున్నాము. తీరా చూస్తే ఆ పిల్ల ఏదో లవ్ చేసింది.
మాట్లాడుతూ
1 వీక్ కింద వెళ్ళిపోయిందని చెప్పేసి అన్నారు. అని తిట్టుకుంటున్నారు వాళ్ళు. మనతోని మాట్లాడిందైతే ఏం లేదు. ఇంకా అన్ని మామూలుగా చూస్తే ఏమైందంటే కూతురంట చంపేసింది అని చెప్పేసి చెప్తున్నారు మరి.
అంటే ఏమైనా పరిచయం మాట్లాడతారా ఏమైనా బయట అంటే?
లేదండి. అస్సలు తెలీదు. ఆమెను చూడలేదు. కాకపోతే పైనుంచి అందరూ ఏమన్నారంటే అక్కడే ఉంటది. ఉయ్యాల్లో కూర్చొని ఊగుతా ఉంటది అని చెప్పేసి అంటున్నారు కానీ నేనైతే ఎప్పుడూ చూడలేదు, మాట్లాడలేదు.
సో మీ ఏరియాలో ఇలాంటి ఘటన జరుగుతుంది అనుకున్నారా ఈ విషయం?
అస్సలు ఎక్కడో విన్నాను కానీ ఇంటి ముందే జరిగిందంటే అసలు అర్థం కావట్లేదు. That 10 years 10th class చదువుతున్న పాప ఇట్లా చేయడం అనేది చాలా చాలా దారుణము. మరి స్కూల్లో నేర్పిస్తామా? మరి సమాజంలో మనం ఎక్కడ తల్లిదండ్రుల నుంచి స్టార్ట్ అవుతుందో కానీ ఇలాంటివి జరగకుండా ఆపాలనేదే. ఇప్పుడు నేను మాట్లాడడానికి కారణం కూడా తల్లిదండ్రులకు ఒకటే చెప్తున్నా, <clears throat> చూసుకోండి కొంచెం పిల్లల్ని.
అంటే పిల్లలు ఏం చేస్తున్నారో కూడా తల్లిదండ్రులు అబ్జర్వ్ చేయాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు.
చెయ్యాలి. ఇప్పుడు ఆ పిల్లని 1 వీక్ బయటకు పోయేసి వచ్చిందంట. మరి ఆ తల్లి ఏమని మందలించిందో మనకు తెలీదు. ఏ తల్లిదండ్రులు కష్టమైనా పిల్లలు బాగుపడాలనే ఒక స్టేజ్‌లో ఉంటే చూడాలనే. అట్లాంటిది నా కళ్ళ ముందు ఇట్లా జరుగుతది. మా ఇంట్లో వచ్చి ఇప్పుడు నేను మా ఇంట్లో సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేశారు రాత్రి పోలీసులు. తీసుకొనెళ్లారు. అందులో చూస్తుంటే నేను ఇక్కడ ఉన్నా కానీ ఒక సౌండ్ కూడా మాకు వినపడలేదు. పక్కనే ఉన్నాము తెలియలేదనే బాధ కూడా కొంచెం ఉంది నాలో. ఎందుకంటే అరౌండ్ 5:40, 6:40 టైంలో నేను ఇక్కడే ఉన్నాను. అయినా నాకు సౌండ్ వినపడలేదు. మనం
అంటే ఈ ఇన్సిడెంట్ ఈవినింగే జరిగిందా?
ఈవినింగే అండి. 5:30 నుంచి 6:40 లోపు జరిగిందంతా. వాడొచ్చిండు. ఆ పిల్ల అక్కడ తిరుగుతా ఉంది. అసలు దారుణం. చిన్న పిల్లలు ముగ్గురు కూడా చిన్న పిల్లలే. ఆ పాప ఏంటి, చంపిన వ్యక్తులు ఏంటి చాలా చిన్న పిల్లలే. మరి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి ఏం సంస్కారం నేర్పించిరో తెలీదు. కానీ ఇది మాత్రం చాలా ఘోరము. ఇట్లా జరుగుతది. ఇప్పుడు మేమిక్కడ ఉండి మేమిక్కడ ఉండబట్టి 17 ఇయర్స్ అవుతుంది. 17 ఇయర్స్‌లో అసలు ఇట్లాంటిదే లేదు. అట్లాంటి ఈరోజు ఇది మా కళ్ళ ముందు జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. పిల్లలకి ఫోన్లు ఇవ్వండి, అన్నీ ఇవ్వండి. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా ఒకసారి చూస్తూ కనిపెడుతూ ఉండండి. దయచేసి ప్రతి ఒక్క పేరెంట్ స్కూల్‌కి కూడా వెళ్ళి వాళ్ళు ఏంటి, ఏం చేస్తున్నారు, గవర్నమెంట్ స్కూలా, మనకు స్తోమత ఉన్న స్కూల్లో చదివిపిస్తాము. అక్కడికి వెళ్ళి అసలు ఏంటి వీడు చదువులో కాకపోయినా ఇంకా దేంట్లో నేను ఉన్నాడా, చదువు ఒక్కటే కాదు ఫస్ట్ క్రమశిక్షణ.
సమాజంలో మనం ఒక పిల్లల్ని వదులుతున్నాము అంటే ఇంకొకరికి హాని చేయకుండా నేర్పించాలి. అది మన హిందూ సాంప్రదాయము. మరి మనం ఏం నేర్పిస్తున్నాము అనేది మనమే తెలుసుకోవాలి. ఏమో నాకైతే మాట్లాడాలని లేకున్నా నాకు మీడియా ముందుకు రావడం అనేది నాకు ఇష్టం లేదు. కానీ <clears throat> మరీ 10th class పిల్లి రోజు ఇట్లా చేసిందంటే ఇంకేదైనా జరగవచ్చు. ఈరోజు పక్కింట్లో ఉంది, రేపు ఇంకెక్కడైనా మన ఇంట్లోనే జరగవచ్చు. దయచేసి పిల్లలు కూడా ఏం చూస్తున్నామో దాని మీద ఒక క్లారిటీ తెచ్చుకొని చదువుకుంటున్నారు. మీ చేతిలో ఫోన్ ఉందని దాన్ని అసలు మిస్యూజ్ చేయకండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అస్సలు బాగాలేదు. ఇప్పుడు ఇది ఒకటే కాదు, బెట్టింగ్ యాప్లు అది ఇదని ఏదో ప్రమోటింగ్ కూడా అవుతున్నాయి. అతనికి కూడా మీరు అడిక్ట్ అవ్వకండి. ఫస్ట్ మీరు బుక్స్ చదవండి, దాని తర్వాత మీకు తర్వాత ఫ్యూచర్ అంతా మంచిగా ఉంటుంది. దయచేసి పేరెంట్స్కి ఒకటే చెప్తున్నా, చూడండి పిల్లల్ని, అరవండి ప్రేమతోనైనా ఏ దాంతోనైనా కొంచెం మంచి మంచి నేర్పిద్దాము, మన నుంచి స్టార్ట్ చేద్దాము. నాదైతే ఇదే అండి. ఇంకా thank you.
Brother చెప్పండి, ఎప్పుడు జరిగింది ఈ ఘటన?
నిన్న night evening 5 to around 6:30 ఆ టైంలో జరిగిందన్నారు.
అంటే ఏమైనా సౌండ్స్ వచ్చినాయి ఇంట్లో నుంచి?
ఆ సౌండ్ ఎటువంటి సౌండ్ లేదు అసలు. నేను యాక్చువల్‌గా మేము ఇక్కడ షటిల్ ఆడుతున్నాం మేము కూడా. కానీ మాకు కూడా అప్పటికి ఏం సౌండ్ ఏం లేదు.
అంటే ఇద్దరు అబ్బాయిలను చూసారా మీరు ఇక్కడికి వస్తున్నారు?
మా అబ్బాయిలంటే మామూలుగా రెగ్యులర్ తిరుగుతూ ఉంటాం కాబట్టి మనకంత ఐడియా లేదు. చాలామంది మామూలుగా తిరుగుతూ ఉంటారు కదా! మనం ఇప్పుడు మేము షటిల్ ఆడుతున్నామంటే నేను మా ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ కలిసి షటిల్, క్రికెట్ ఆడుతూ ఉంటాం కాబట్టి మనకి వీళ్ళు రెగ్యులర్‌గా ఉంటారు కాబట్టి మనకంత ఐడియా లేదు. కాకపోతే ఏందంటే నిన్న
మీకు ఎప్పుడు తెలిసింది అసలు మర్డర్ జరిగినట్టు?
నేను నైట్ డ్యూటీకెళ్ళి పొద్దునొచ్చాను.
ఓకే.
పొద్దునొచ్చిన తర్వాత ఇక్కడ పబ్లిక్ ఉండేసరికి చూసాము.
ఓకే.
చూస్తే ఏంది అని అడిగితే మా ఓనర్ వాళ్ళని అడిగితే వాళ్ళు నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇలా చంపేశారంట మైనర్ అబ్బాయి అని.
అచ్చా అచ్చా. అంటే మీరు ఈవినింగ్ నిన్న 5 to 6 shuttle ఆడారు. ఆ తర్వాత ఎప్పుడు ఇక్కడ హత్య జరిగింది, ఎప్పుడు పోలీసులు వచ్చారంట?
హ్మ్. ఆహా! అప్పటికి ఇంకా రాలేదు. నేను డ్యూటీ 10కెళ్ళి అరౌండ్ 9:30కి అట్లా వెళ్ళిపోయాను.
అప్పటి వరకు కూడా డెడ్ బాడీ ఇంట్లోనే ఉంది.
అప్పటి వరకు ఇంట్లోనే ఉండొచ్చు, మనకు ఐడియా లేదు గానీ, మేము ఆడినప్పుడైతే ఎటువంటి సిట్యుయేషన్ లేదిక్కడ.
ఓకే.
అందరూ కామ్‌గానే ఉంది. అంత ఏరియా అంతా కామ్‌గానే ఉంది. వీళ్ళుంటారు కదా!
మీకు తెలుసా అమ్మాయి ఏమైనా మీకు పరిచయం అంటే welcome to Hyderabad.
పరిచయం ఎప్పుడు ఎటువంటి పరిచయం లేదు. మామూలుగా రెగ్యులర్‌గా ఉండడం, ఈ తిరగడం మట్టుకే, అంతకుమించి మనకేం తెలీదు వీళ్ళు ఉన్న పర్పస్ కింద.
సో మీ ఏరియాలో ఇలాంటి ఘటన జరుగుతుందా అనుకున్నారా?
నేను లేదండి.
అంటే ఇప్పుడు
నేనొచ్చి 3 ఇయర్స్ అవుతుంది ఇక్కడికి. కానీ ఎప్పుడూ చూడలేదు. ఈ ఐడియా మామూలుగా న్యూస్‌లో వినడమే. నేను కూడా పొద్దున 10:30కి మామూలుగా లేచినప్పుడు నాకు వేటివ్ న్యూస్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది.
వచ్చాను.
ఆ ఇన్ఫర్మేషన్ చూసి మామూలుగా బయటకొచ్చాను. మా వోళ్ళు ఇక్కడ రష్ ఎక్కువ ఉండేసరికి ఏంది అని చూస్తే మా బిల్డింగ్ ఓనర్ వాళ్ళు చెప్పారు. అప్పుడే నేను కిందికొచ్చాను అంతే. అంతకుమించి.
సో 10వ తరగతి చదువుతున్న అమ్మాయి అంటే ఆ వయసు చాలా తక్కువ ఉంటుంది.
హ్మ్.
సో ఇప్పుడే లవ్ ఏంటి అసలు, ఎటు వెళ్తుంది సొసైటీ అని ఆలోచన.
థింకింగ్ అంటే మనకు ఇప్పుడు ఉన్న సమాజంలో ఇప్పుడు మనకు Social Media ఎక్కువైపోయేసరికి ఎక్కువ మనకి ఏది అట్రాక్ట్ అవుతున్నామంటే కామానికి ఎఫెక్ట్ అయిపోతున్నాం ఈజీగా.
అవును, ఇంటర్నెట్ అవైలబుల్ ఉంది.
ఆన్ the స్పాట్‌లో మనం చూడగానే ఓహో! ఇది బాగుంది. ఓకే. మనకు నెట్ బాగొస్తుంది. ఇప్పుడు ఉన్న జీబీలు కూడా 2 జీబీ అయిపోయేదాకా కంపల్సరీ మనం లిమిట్ యూజ్ చేస్తున్నాం. ఆ లిమిట్ యూజ్ చేసేదాకా నైట్ ఏం చేస్తున్నాము, పొద్దున ఏం చేస్తున్నాము, మనకేమి తెలీదు కదా! ఆ తెలియనప్పుడు ఏందంటే ఇప్పుడు ఒక పర్సన్ పరిచయం అయ్యిండు అనంటే ఇప్పుడున్న ద్వేషానికి లోనవుతున్నాం మనం. ఈజీగా లోనైపోతున్నాం.
అవును అవును.